హలో అందరికీ, వారాహి నవరాత్రుల్లో మూడవ రోజు సక్సెస్ఫుల్గా జరిగిందండి. చాలామంది నన్ను అడుగుతున్న క్వశ్చన్ ఏంటంటే, అసలు మీరు ఎందుకు వారాహి నవరాత్రులు అంటే ఇంత భయపడుతున్నారు? ఎందుకు భయపడుతున్నారు? పూజ చేయాలంటే భయం వేస్తుందండి, పూజ చేస్తే ఏదో అయిపోతుందంట కదా, పక్క వాళ్ళు భ పక్కనున్న వాళ్ళు భయపెడుతున్నారు, కానీ మాకు చేసుకోవాలని ఉంది అని చాలామంది మెసేజెస్ చేస్తున్నారండి. మీరు అస్సలు భయపడకండి. నేను ఎన్నిసార్లు చెప్తున్నాను. నేను పోయిన సంవత్సరం కూడా చేశాను, నాకు చాలా మంచిగా జరిగింది. అసలు చెప్పాలంటే పోయిన సంవత్సరం నేను నవరాత్రుల్లో చేస్తున్నప్పుడే మేము కారు కొన్నాము. యాక్చువల్గా ఆ పాత వీడియో నేను డిలీట్ చేసినట్టున్నా, లేదంటే అది పెట్టేదాన్ని. అస్సలు భయపడకండి. అమ్మ అమ్మకు తెలుసు మనకేం కావాలో, మనకేం చేయాలో అమ్మవారికి ఖచ్చితంగా తెలుసండి. అస్సలు భయపడకండి. ఒక్క రోజన్నా చేసుకోండి. ఈ పంచమి రోజు అంటే బుధవారం చేసుకోండి. లేదు బుధవారం కూడా కుదరట్లేదు అంటే శుక్రవారం చేసుకోండి. శుక్రవారం కుదరట్లేదు అంటే లాస్ట్ రోజు ఆదివారం ఒక్క రోజన్నా చేయండి. ఏం లేదు, లాస్ట్ రోజు ఒక్కరోజైనా రాత్రి ఏడు గంటల తర్వాత అమ్మవారిని అలంకరించుకొని ధూపం దీపం ఇచ్చి ఇల్లంతా ధూపం చూపించి బెల్లం పానకం పెట్టండి. అంతే అండి.